ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గరుడ పురాణాన్ని ఇంట్లో చదువుకోవచ్చా, చదువుకోకూడదా, మరియు చదవచ్చు అని కొంతమంది, చదవకూడదు అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఈ విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు పురాణాలు పద్దెనిమిది. వీటిని వ్యాస మహర్షి రచించాడు. మత్స్యపురాణం, మార్కండేయ పురాణం, భాగవతం, భవిష్య పురాణాలు, బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మైవర్త పురాణాలు, విష్ణు వరాహ వాయు వామన పురాణము, అగ్నిపురాణం, నారద పురాణం, పద్మపురాణం, లింగపురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కంద పురాణం. ఇవి పద్దెనిమిది. ఈ వ్యాస మహర్షి రచించిన పురాణాల్లో ఒకటే ఈ గరుడ పురాణం. నరకం గురించి, పాపాత్ముల శిక్షల గురించి గరుత్మంతుడు అడిగిన ప్రశ్నలకు శ్రీ మహావిష్ణువు చెప్పిన సమాధానమే ఈ గరుడ పురాణంలో ఉన్నాయి. దీనిలో ఒక భాగమైన ప్రేతకల్పము ఉండటం వలన ఇంట్లో చదవకూడదు అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ వ్యాసుడు రాసిన ఈ పద్దెనిమిది పురాణాలు, ఈ పద్దెనిమిది పురాణాల్లో గరుడ పురాణం కూడా ఒకటే కదా, ఈ విషయాలను తెలుసుకోవచ్చును అని మరికొంతమంది చదవచ్చు అని అంటారు. అందువల్ల ఇది ఇంట్లో ఉండవచ్చా, చదవచ్చా, చదవకూడదా అన్న సందేహం చాలామందిలో ఉంటుంది. ఈ పురాణాన్ని వ్యాసుల వారు రచించారు. అన్ని పురాణాల్లాగా దీనిని ఇంట్లో ఉంచుకోవచ్చు. కానీ ఎవరికైనా ఈ పురాణాన్ని బహుమతిగా ఇవ్వాలన్నా, కొనిపెట్టాలన్నా హంస ప్రతిమతో మాత్రమే కానుకగా ఈ గరుడ పురాణాన్ని ఇవ్వాలి అని శాస్త్రం చెప్పింది. ఏది ఏమైనా ఎవరి ఇంటి ఆచార వ్యవహారాలను బట్టి వారు ప్రవర్తించటం మంచిది. గురువుని గాని ఇంటి పెద్దల్ని గాని సంప్రదించి నిర్ణయం తీసుకోవటం మంచిది. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.